నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? దేవుని సన్నిధికి వెళ్తున్నారా? సండే కదా ఈరోజు. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టంతో వెళ్ళండి. చూడండి, నువ్వు ఎలాగా వచ్చేది ఇంపార్టెంట్ కాదు, ఎలాగ దేవుని సన్నిధికి వెళుతున్నావు అన్నది ఇంపార్టెంట్. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. 99వ కీర్తన 5వ వచనం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా వెళ్ళాలంట? కొంతమంది రాగానే కుర్చీలో కూర్చుంటారు, కొంతమంది మేము వచ్చాం కదా కానీ మొదలుపెట్టు అన్నట్టుగా ఉంటారు. కానీ దేవుని సన్నిధికి వచ్చే నీవు నీ హోదా దేవుని ఎదుట కనబరచు, నీ అహాన్ని కనబరచు. ఎలా ఉండాలంటే ఆయన ఎదుట సాగిలపడే మనసు ఉండాలి. సాగిలపడి, ప్రభువా, ఇంతవరకు కాపాడింది నీవేనా, ఇంతవరకు రక్షించింది నీవే, నేను బ్రతికి ఉన్నానంటే నీ కృప, నేను నా కుటుంబం ఆరోగ్యంతో ఉన్నామంటే నీ మహాదయ అని సాగిలపడి ఆయన చేసిన మేళ్ళన్నీ గుర్తుకు చేసుకో. చూడండి, యోనా నీనెవె పట్టణానికి వెళ్ళాడు. అక్కడ సువార్త ప్రకటిస్తున్నాడు. ఏంటంటే, ఈ పట్టణం దేవుడు దహించబోతున్నాడు, ఈ పట్టణానికి దుర్గతి రాబోతా ఉందని ఇక యోనా మంచి మాటలు, దేవుని మాటలు అక్కడ ప్రకటిస్తా ఉంటే ఆ మాటలు ఆ యొక్క నీనెవె పట్టణపు రాజు విన్నాడంట. రాజు విని భయము కలిగి భక్తి కలిగి గడగడ వణుకుచూ రాజవస్త్రమును తీసివేసి గోనెపట్ట కట్టుకొని అందరి మధ్యలోకి వెళ్ళి దేవుని ఎదుట సాగిలపడ్డాడు. సాగిలపడ్డాడు. ఈ వస్త్రాలు నావి కాదు నాయనా, ఈ యొక్క హోదా నాది కాదు, నీ కనికరం మాత్రమే మాకు కావాలని సాగిలపడ్డప్పుడు దేవుని యొక్క మహా కనికరం మళ్ళా ఆ పట్టణం మీదకి వచ్చింది. ఆ పట్టణము కాపాడబడింది. చూడండి, ఈరోజు నువ్వు తగ్గించుకోవాలి, దేవుణ్ణి ఘనపరచడానికి ఇష్టపడాలి. దేవుని సన్నిధికి వచ్చి మరి దర్జాగా కూర్చోవడం కాదు. కానీ కొంతమంది నోరిప్పరండి, కొంతమంది చప్పట్లు కొట్టరండి, కొంతమంది ఘనపరచడానికి ఇష్టపడరు. టైం అవుతుంది కదా, ఇంకా అయిపోయి చేయొచ్చు కదా, టైమే చూస్తూ ఉంటారు కానీ దేవుని వైపు చూడరు. మరి వారి జీవితంలో మరి ఉపద్రవాన్ని దేవుడు ఎలా తప్పిస్తాడు? అపాయకరము దినములలో వారు ఎలా తప్పించబడతారు? ఒకసారి ఆలోచించండి. దేవుని సన్నిధికి వెళ్తున్నావా? ఎలా వెళ్తున్నావా అనేది ప్రభు చూస్తున్నాడు. తగ్గించుకొని వెళ్ళు, దీన మనసు కలిగి వెళ్ళు, ఆయన పాదములు పట్టుకొని ముద్దు పెట్టుకొని సాగిలపడు. నీ జీవితంలో నీ మీదకి వచ్చే అవాంతరాలన్నీ, అవరోధాలన్నీ, అపాయములన్నిటినీ, శోధనలన్నిటినీ అన్నిటి నుండి ప్రభు నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. కాబట్టి అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి వస్తుండగా తగ్గింపు కలిగి, వినయము కలిగి, నిన్ను ఘనపరచాలనే మనసు కలిగి నీ ఎదుట సాగిలపడేవారిని నువ్వు చూస్తున్నావు తండ్రి.
అట్టి వారి మీద నీ కృప, నీ కనికరం ఉంటుంది నాయన. ప్రభువా, అట్టి మనసు ప్రతి బిడ్డలకు దయచేయమని, ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.